ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచి రాజధాని అమరావతి, ఆంధ్రుల జీవనాడి, పోలవరం ప్రాజెక్టు వంటి అభివృద్ధి పనులు పరుగులు తీస్తున్నాయని ఎంపీ పుట్టా మహేష్ కుమార్ తెలిపారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం నుంచి కూటమి ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖర్కు మద్దతుగా ఎమ్మెల్యే బడేటి చంటి, జెడ్పీ చైర్మన్ గంట పద్మశ్రీ ప్రసాద్తో కలిసి శనివారం ఏలూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఏలూరు సిఆర్ రెడ్డి విద్యా సంస్థలకు వెళ్లి ఉపాధ్యాయులు, అధ్యాపకులతో సమావేశం నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababunaidu, ఉప ముఖ్యమంత్రి pawankalyan, యువనేత నారా లోకేష్ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని తెలిపారు. మంత్రి నారా లోకేష్ కృషి ఫలితంగా ఎనిమిది నెలల కాలంలో రాష్ట్రానికి నాలుగు లక్షల ఉద్యోగాలు వచ్చాయని, తద్వారా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు మెరుగుపడ్డాయని ఎంపీ వెల్లడించారు. ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో సర్వనాశనమైన రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టేందుకు కూటమి ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని చెప్పారు.
తారీఖు వేసేటువంటి ఓటు ఏదైతే రేపు వేస్తా ఉన్నారో తప్పకుండా మంచి విజయానికి దోహదపడతా ఉంది. తద్వారా నెంబర్ వన్గా అవకాశం వచ్చింది.
ప్రభుత్వ పాలనను అంచనా వేసే విద్యావంతులైన పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖర్ని గెలిపించాలని సూచించారు.
మీరందరూ కూడా వంద ఓటు వేసి మరి మంచి మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ సెలవు. కోరిక. ఎందుకంటే గతంలో
ఈ సమావేశంలో జెడ్పీ చైర్పర్సన్ గంట పద్మశ్రీ, ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకురాలు ఆచంట సునీత, పార్టీ పరిశీలకురాలు షేక్ మిరావలి, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరూ కూడా ప్రముఖ పాత్ర వహించారు. ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం ఆ రోజున పట్టుదలతో మీ అందరూ ఏ విధంగా అయితే చేశారో, మరి ఈ గ్రాడ్యుయేట్స్ ఎలక్షన్లో కూడా దాన్ని మరి అందరం కూడా దానికి అనుసంధానంగా చేయవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఎవరైతే ఎడ్యుకేటెడ్ మనం అందరం చదువుకున్నామో, చదువుకున్న వాళ్ళకి ఈ ఎనిమిది నెలల కాలంలో ఏ విధంగా జరుగుతుందనేది మీ అందరికి కూడా తెలుసు. ఎందుకనంటే అంతకుముందు ఏ విధంగా అయితే మరి ఐదు సంవత్సరాల్లో మరి ఆంధ్రప్రదేశ్ కనుమరుగయ్యే పరిస్థితి నుంచి ఈ రోజున మళ్ళీ నెంబర్ వన్ స్థానానికి పోటీ పడే పరిస్థితిలోకి ఈ రోజున తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇల్లు కూలగొడటం చాలా తేలికైన పని, కడటం ఎంత కష్టం అనేది మీ అందరికీ కూడా తెలుసు. దాన్ని మరి చంద్రబాబు నాయుడు గారు విజన్తో మరి దాంతో పాటు వాళ్ళ టీం ఏదైతే ఉన్నదో అందరూ కూడా మరి సమన్వయంతో చేస్తున్నారు. దీంట్లో కూడా మరి ఎమ్మెల్యేలందరినీ కూడా భాగస్వామ్యం చేసింది ఎందుకనంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి అని అంటే మీ అందరినీ భాగస్వామ్యం చేయాలి, మీ అందరికీ కూడా వాస్తవాలు తెలియాలని పరిస్థితి ఉంటేనే ప్రతి ఒక్కరిని కూడా వ్యక్తిగతంగా ప్రతి కాలేజీకి వెళ్తున్నాం, వ్యక్తిగతంగా ఇంటి దగ్గరికి వెళ్తున్నాం, ఏదైతే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాం, అందరి దగ్గరికి వెళ్ళి అన్నీ కూడా సవినయంగా వివరించడం జరుగుతుంది.
మరి మీ అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ని వన్గా నిలబెట్టే బాధ్యతను మీరు కూడా తీసుకోవాలి. వన్గా నిలబెట్టాలి అని అంటే వన్గా ఉన్న పేరాబత్తిని రాజశేఖర్ గారికి వన్ అనేసి మీ అందరూ కూడా గెలిపించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. ఇవాళ అనేక మంది ఉద్యోగస్తులు కానీ, అలాగే డిగ్రీ చదువుకుని ఉద్యోగం రానోళ్ళు కానీ ఏ విధమైన కార్యక్రమాలు జరుగుతున్నాయని అన్ని కూడా చూస్తున్నారు రోజు. దీంట్లో ఏదో సిఆర్ రెడ్డి కాలేజీలో మరి అందులో కూడా ఒక భాగం ప్రైవేట్ కాలేజీ అనుకోకుండా మరి ఇన్స్టిట్యూట్ అనేది ఎప్పుడు స్థాపించారో, దీని అభివృద్ధి ఏ విధంగా జరిగింది అనేది మీ అందరికీ కూడా తెలుసు. మరి తప్పనిసరిగా మీరందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలి ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం అనే ఉద్దేశంతో మరి మీ అందరి దగ్గరికి వచ్చాం. మరి ఇరవై ఏడో తారీఖున ప్రతి ఒక్కరు ఓటింగ్లో ఏదైతే చదువుకున్నామో ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా ఓటు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పట్టభద్రులు ఆ ఓటింగ్లో పాల్గొని ఓటింగ్ చేయవలసిందిగా మీ అందరినీ కూడా సవినయంగా కోరుకోవడం జరుగుతుంది. Thank you.
Mahesh గారికి, ఏలూరు ఎమ్మెల్యే గారు చంటి గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీగా పోటీ చే నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు కూటమిలో శేఖర్ రెడ్డి గారికి, రాజశేఖర్ గారికి కూడా అదేవిధంగా పనిచేసి ఆయన్ని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. రెండు రోజుల్లో ఉండే ఎలక్షన్లో మీరు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పడ్డారు, మీకు అన్నీ తెలుసు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆయన్ని గెలిపిస్తే ఆయన సీఎం గారితో మాట్లాడి మీకు ఏ అయితే కావాలో అవన్నీ కూడా వాటి మీద పోరాటం చేస్తారు. ఆయన చాలా మంచి వ్యక్తి.
ఎమ్మెల్యే క్యాండిడేట్ గారికి, అలాగే ఎమ్మెల్యే చంటి గారికి, ఎమ్మెల్సీ క్యాండిడేట్ రాజశేఖర్ గారికి, జెడ్పీ చైర్మన్ గట్టా పద్మశ్రీ గారికి, అలాగే వేదిక మీద ఉండే పెద్దలకి, ఇక్కడికి వచ్చిన టీచర్స్కి, ప్రతి ఒక్కరికి, అలాగే ప్రెస్ మిత్రులకి
ఆయన మీ ఇబ్బందులన్నీ తీరుస్తారని మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ నాకు.
ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఇవాళ ఎలక్షన్ ఉన్నప్పుడే అందరూ కూడా రాజకీయ నాయకులు అందరూ కూడా ముందుకు వస్తుంటారు. అలాగే ఇవాళ మీరు చూస్తే ఎప్పుడు కూడా ఈ ఐదేళ్లలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా తీర్చుకుంటా ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల్లో చాలా వరకు మన ఎన్డీఏ గవర్నమెంట్లో చాలా వరకు పనులు చేసుకుంటా ముందుకు వెళ్తున్నాం. ఇవాళ మీరు చూస్తే రోడ్డు డెవలప్మెంట్ అయినా కానివ్వండి, అలాగే ఇవాళ మీరు చూస్తే ఇరిగేషన్ ప్రాజెక్టులు అయినా కానివ్వండి, రైతులకి గిట్టుబాటు ధర అయినా కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు. ఇవాళ మీరు చూస్తే chandrababunaidu గారు చాలా కష్టపడుతుంటారు. అలాగే ఇవాళ మీరు చూస్తే లోకేష్ గారు కష్టపడుతున్నారు. అలాగే pawankalyan గారు కూడా ప్రతి ఒక్కటి ఆయన కూడా ఫాలోఅప్ చేసి ఆయన డిపార్ట్మెంట్లలో కూడా ప్రతి ఒక్క పని కూడా ఆయన కూడా కష్టపడి ముందుకు తీసుకొని వెళ్తున్నారు. ఇవాళ మన రాష్ట్రం డెవలప్ అవ్వాలనేది మన అందరి ఆకాంక్ష. మీ ఆకాంక్ష ఒకటే, మా ఆకాంక్ష ఒకటే, గవర్నమెంట్ ఆకాంక్ష కూడా ఒకటే. ఇవాళ మన రాష్ట్రం ఎక్కడికి పోయినా కూడా, ఏ పొజిషన్లో కూడా చూసినా కూడా మన రాష్ట్రం వెనకాల పడిపోయింది. మనము డివైడ్ అయిపోయినాం. తెలంగాణ నుంచి డివైడ్ అయిపోయినాక నుంచి ఎన్నో కష్టాలు చూసుకుంటూ వస్తున్నాం. ఇవాళ మనకి క్యాపిటల్ లేకపోతే ఇవాళ అమరావతి క్యాపిటల్కి ముప్పై వేల కోట్లు నిధులు కూడా వచ్చి ఇవాళ అమరావతిని డెవలప్ చేసుకుంటున్నాం. అలాగే ఇవాళ మీరు చూస్తే IT industries అన్నీ కూడా ఇవాళ వరుసగా ప్రతిరోజు ఒక్కొక్క ఇండస్ట్రీస్ వాళ్ళతో మీటింగ్ జరుగుతుంది. ప్రతి ఇండస్ట్రీస్ కూడా ముందుకు వస్తుంది. ఇవాళ మన రాష్ట్రం మళ్ళీ ఒక పాజిటివ్ వేలో ముందుకు పోతుంది. ఇవాళ chandrababunaidu గారి నాయకత్వంలో మన రాష్ట్రం ఎంత ముందుకు పోతుందంటే ఇవాళ మీరు చూస్తే ఎక్కడికి పోయినా కూడా ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళు వచ్చి ప్రతి ఇవాళ ఢిల్లీ నుంచి మేము విజయవాడకు వస్తుంటే ఇండస్ట్రీ వాళ్ళు ఫ్లైట్లలో కనబడే పరిస్థితి ఉంది. ఎక్కడికి పోతున్నారంటే విజయవాడకు పోతున్నాం, ఇన్వెస్ట్మెంట్స్ కోసం వస్తున్నాం అంటున్నారు. ఆ అవకాశం మన రాష్ట్రానికి ఎందుకు వచ్చిందంటే ఒక chandrababunaidu గారి వల్లే వచ్చింది. ఇవాళ అన్నీ కూడా ఇవాళ ఒక్కరోజే మనకి మీరు మీరు ఈ ఎనిమిది నెలల్లోనే మీరు చూస్తే నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించే రూపణలు అలాగే ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అలాగే ఇవాళ మీరు చూస్తే రాష్ట్రంలో ఈజీగా సాల్వ్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఎక్కువ ఉంటుంది. మీరు అందరు కూడా చదువుకునే వాళ్ళు, నేను కూడా చదువుకునేవాడిని. యువతని మన రా మన పార్టీ కూడా చాలా వరకు ముందుకు పంపిస్తున్నారు. ఎందుకంటే చదువుకునేది మన పార్టీలో ఎన్డీఏ కూటమిలో చాలా డిసిప్లైన్డ్గా ప్రతి ఒక్కటి ఏదైనా కానీ జనాలకి ఏం కావాలి, జనాలకి ఏం కావాలో అదే రకంగా పార్టీ నడుచుకుంటుంది. కాబట్టి మీరు అందరు కూడా అందరు ఎడ్యుకేటెడ్ వాళ్ళు ఉన్నారు, ఆలోచించమని మళ్ళీ చెప్తున్నాం. రాజశేఖర్ గారిని కంపల్సరీ గెలిపియండి. గెలిపిస్తే మీ అన్ని బాధలకైనా కానీ మీ ఇష్యూస్కైనా కానీ మీ ఆయన అండగా ఉంటాడని మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలుపుకుంటూ జై హింద్.
గొప్ప పేరున్న కళాశాల ఇది ఏలూరులో. మరి అలాంటి కళాశాలలో మరి నేను ఈ ఎలక్షన్ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ కూటమి అభ్యర్థిగా మరి నన్ను ప్రకటించడం, మరి రేపు ఇరవై ఏడో తారీఖున ఎలక్షన్ ఉంది కాబట్టి మీరందరూ మరి మొదటి ప్రాధాన్యత ఓటు మరి పేరాబత్తుల రాజశేఖర్ అనే మరి పేరు దగ్గర సీరియల్ నెంబర్ ఒకటి, ఒకటిలో ఒకటనే వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరినీ కూడా మా శిరస్సు వహించి కోరుకుంటూ, మరి జనరల్ ఎలక్షన్లో మనందరం కూడా అనూహ్యంగా మరి నూట అరవై నాలుగు సీట్లు నూట డెబ్బై ఐదుకి మరి కూటమి ప్రభుత్వానికి మనందరం కూడా మరి ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యంగా గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మరి వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఈ రాష్ట్రం ఎంత నష్టపోయింది, వ్యవస్థలను ఎలా నాశనం చేశారు, ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా మరి ఆ చిన్నాభిన్నం చేసిన పరిస్థితుల్లో మరి విద్యా వ్యవస్థ కూడా అందులో ఒక నష్టపోయిన దాంట్లో ఒక విద్యా వ్యవస్థ కూడా మరి దీన్ని మళ్ళీ మనం గాడి తప్పిన వ్యవస్థలన్నీ ఒక దారిలో పెట్టడానికి ఒక సమర్థవంతమైన నాయకుడు chandrababunaidu గారు, విజనరీ లీడరు, అలాగే pawankalyan గారు ఒక ఆశయంతో పార్టీ పెట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల గురించి పనిచేస్తున్న pawankalyan గారు, నరేంద్ర మోడీ గారి కేంద్ర సహకారంతో మరి మనం ఇప్పుడే అభివృద్ధి పదంలో ముందుకెళ్తున్నాం. మరి ఈ తరుణంలో మనకి ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ రావటం, మరి జనరల్ ఎలక్షన్లో జగన్ పోవాలని మనందరం ఓటేసాం. మరి ఇప్పుడు జనరల్ ఎలక్షన్ తర్వాత జరిగే మొదటి ఎలక్షన్ ఇది. మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వం మన గురించి బాగా పనిచేస్తుంది, ఇంకా భవిష్యత్తులో బాగా పని చేయాలనే దానికి సమర్థ సమర్థించడానికి మళ్ళీ మీరు ఓటేయాలని విన్నవించుకుంటున్నాం. ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అన్నది పట్టభద్రులు అంటే నిరుద్యోగ యువత, ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగులు, అలాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పెన్షనర్స్, అలాగే ప్రైవేటు లెక్చరర్స్ సంబంధించిన సమస్యలు ఉంటాయి. మనం ఈ విద్యా వ్యవస్థ మన లోకేష్ గారు IT శాఖ మంత్రిగా, అలాగే హెచ్ఆర్డి మంత్రిగా మరి ఆయనకి ఈ విద్యా వ్యవస్థని బలోపేతం చేయాలి, ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మరి టెక్ హయ్యర్ ఎడ్యుకేషన్ని తీర్చిదిద్దాలనే కృత నిశ్చయంతో పనిచేస్తున్నారు ఆయన కూడా యువ నాయకులు లోకేష్ గారు. మరి భవిష్యత్తులో మనం గత ఐదు సంవత్సరాల్లో ఈరోజు మనం చూసుకున్నట్లయితే పరిశ్రమలు రాక విద్యా వ్యవస్థకి ప్రభుత్వం కోఆపరేట్ చేస్తుంది, అందరం చదువుకుంటున్నాం, చదువుని ప్రోత్సహిస్తున్నాం. కానీ చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమవుతున్నాయి. మరి ఇప్పుడు మా దగ్గర ఉన్న ప్రధాన సమస్య నిరుద్యోగ యువత. గత ఐదు సంవత్సరాల్లో మరి ఆ ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవటం వల్ల పరిశ్రమలు రాకపోవటం, అలాగే ఉన్న పరిశ్రమలు ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవటం, మరి ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత బాగా పెరిగిపోయింది. మరి ఈరోజు మనం ఎన్డీఏ కూటమి మరి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది, మీ అందరికీ తెలుసు. ఈ ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకి ఇస్తామని మాట ఇవ్వటం, ఆ ఆ క్రమంలోనే మరి సీఎంగా మొదటి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత డిఎస్ఏ మీద కూడా సంతకం పెట్టడం జరిగింది. కొన్ని కారణాలు అంటే ఎస్సీ క్లాసిఫికేషను కోర్టు పరిధిలో ఉన్న వల్ల కొంత లేట్ అయింది. మరి ఏదైతే ఇప్పుడు జన్ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఉందో ఈ ప్రక్రియ పూ పూర్తయిన వెంటనే మరి మార్చి పది ఇరవై మధ్యలో ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామినేషన్ కండక్ట్ చేయటం, క్వాలిఫై అయిన అందరికీ కూడా పోస్టింగులు రేపు పన్నెండో తారీఖు జూన్ పన్నెండు అండి మీరు ప్రమాణ స్వీకారం చేసింది గవర్నమెంట్ ఫస్ట్ సీఎంగా చెప్పడం జరిగింది. అలాగే మనం చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నాం. మరి గత ప్రభుత్వంలో చాలా అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వంలో మాకు మేలు జరుగుతుందని యువత ఎంతో ఆశతో ఈ కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం చేసిన పాపాలకి ఏదైతే యుద్ధభూమిగా ఈ రాష్ట్రాన్ని మార్చారో ఈ ఆరు నెలల కాలంలో మరి ఆ యుద్ధ శకలాలని తొలగించడానికి ఈ అనుభవమైన చంద్రబాబు నాయుడు గారికి ఇంత టైం పట్టింది. ఇప్పుడే మరి వెంటిలేటర్ మించి మనం ఆక్సిజన్ తీసుకునే పరిస్థితికి కేంద్ర సహకారంతో మరి ముందుకి మనం వెళ్తున్నాం. రాబోయే రోజుల్లో మనం ఏదైతే మాట ఇచ్చామో నిరుద్యోగ యువతకు సంబంధించి ప్రతి నిరుద్యోగికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా దేశంలోనే ఎక్కడా లేని విధంగా లోకేష్ లోకేష్ గారు కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు సమూలమైన మార్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్న యువతకి ఎక్కువ ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి, అదేవిధంగా ప్రైవేటు ఏదైతే ప్రైవేటు కళాశాలలు గత ప్రభుత్వంలో చాలా ఇబ్బందులు పడ్డారు యాజమాన్యాలు, ఇన్ టైంలో ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేకపోవటం, అలాగే మన హక్కులకు సంబంధించి ఏదైనా మాట్లాడితే కేసులు పెట్టడం. కానీ ఇది ఫ్రెండ్లీ గవర్నమెంటు, ఖచ్చితంగా మనందరి గురించి పనిచేసే గవర్నమెంట్ కాబట్టి మీరందరూ విజ్ఞులైన మీరందరూ కూడా ప్రైవేటు లెక్చరర్స్ కూడా హెల్త్ కార్డులు కానీ రిలేటెడ్ ఇన్సూరెన్స్కి ఇవ్వటానికి కూడా ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని తెలియజేసుకుంటూ మరి ఇవన్నీ మీరందరూ దృష్టిలో పెట్టుకుని మేధావులు, మీరు చదువుకున్న విజ్ఞులు, మీ ద్వారా ఈ రాష్ట్రంలో వేలాది లక్షలాది మంది ఉత్తమ పౌరులుగా మరి మీరు తీర్చిదిద్దే స్థానంలో ఉన్న గొప్ప వ్యక్తులు కాబట్టి ఇవన్నీ అర్థం చేసుకుని మరి విజ్ఞులైన మీరందరూ పేరాబత్తుల రాజశేఖరన్ నాకు సీరియల్ నెంబర్ ఒకటి, ఒకటి దగ్గర చివరన పేరు పక్కన ఫోటో ఉంటుంది, ఫోటో పక్కన బాక్సులో ఒకటి అని మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటే వేసి మరి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం. ఈ ఎలక్షన్ గురించి కూడా మీ నాతో పాటు పోటీలో ఉన్నారు. కా ఇది ప్రిఫరెన్షియల్ ఓట్ సిస్టమ్ మీ అందరికీ తెలుసు. పోటీలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఓటు వేయచ్చు. మరి ఆ ఓటేసే క్రమంలోనే ఎక్కువ ఇన్వాలిడ్ ఓట్లు కూడా రావటం జరుగుతుంది. చదువుకున్న పట్టభద్రులు కూడా మరి గత ఎలక్షన్లో పదమూడు వేల ఓట్లు పైచిలుకు ఇన్వాలిడ్ అయినాయండి. ఎందుకంటే దీని మీద అవగాహన లేక కావాలని తప్పు చేయము ఎవరుని, ఎందుకంటే ఒకటి ప్రిఫరెన్స్ రాజశేఖర్ దగ్గర ఒకటి వేసి, సరే నన్ను ఎవరైనా అడిగారు, లేకపోతే ఎవరో ఒకరు ఇన్ఫ్లుయెన్స్ చేసినా, లేకపోతే కులమో మతమో మన ఇన్ఫ్లుయెన్స్ చేసినా రెండు మూడు ప్రాధాన్యతలు వేసే క్రమంలో ఎక్కడైనా తప్పు జరిగితే మొత్తం ఓటంతా ఇన్వాలిడ్ అవుతుంది. కాబట్టి వా వాటి అన్నిటి జోలికి వెళ్లకుండా మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటే వేసి కూటమి బలపరిచిన అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.